గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఆ అప్డేట్ వివరాలు ఈరోజు మీకు అందిస్తాను. ఈ నెలాఖరులోగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్టును విడుదల చేస్తాము అని చెప్పేసి ప్రభుత్వం నిన్న ప్రకటించడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికపై అధికార యంత్రాంగం దృష్టి సారించింది. నియోజకవర్గానికి 3500 ఇండ్ల చొప్పున ప్రతి గ్రామంలో లబ్ధిదారుల ఎంపిక ఉండేలా జాబితా రూపకల్పనలో అధికారులు నిమగ్నమయ్యారు. మొదటి విడతలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసి 71,000 మంది లబ్ధిదారులతో జాబితాను రూపొందించారు. ఇప్పుడు ఆ గ్రామాన్ని వదిలేసి మిగతా గ్రామాల నుంచి ఇందిరమ్మ కమిటీలు లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నాయి. సంబంధిత జాబితాలు పలు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల చేతికి వెళ్ళాయి. లబ్ధిదారుల ఎంపికలో ఎమ్మెల్యేల సూచనలు కూడా అధికారులు పరిగణలోకి తీసుకుంటున్నారు. మొత్తంగా రెండు విడతల్లో కలిపి రాష్ట్ర వ్యాప్తంగా <clears throat> 4,50,000 మంది జాబితా రూపొందించి ఈ నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. జూన్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉండడంతో అప్పటిలోగా కనీసం పునాది పిల్లర్ల వరకు నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారుల ఖాతాలో సంబంధిత సొమ్ము జమ చేసేందుకు సర్కారు సిద్ధమవుతుంది. అందుకు అనుగుణంగా అధికారులు ప్రక్రియను వేగవంతం చేయడం అనేది జరిగింది. ఇక్కడ మొదటి విడతలో మండలానికి ఒక గ్రామం చొప్పున 72,000 మంది లబ్ధిదారులను గుర్తించినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో చాలామంది అనర్హులు ఉన్నట్టు ఆరోపణలు వచ్చాయి. దీంతో 72,000 మందికి గాను 42,000 మందికే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల మంజూరు పత్రాలను జారీ చేశారు. మిగతా 30,000 మంది లబ్ధిదారులపై మళ్లీ విచారణ చేపడుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో రెండో జాబితాలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా క్షేత్రస్థాయిలో జల్లెడ పట్టాలని జిల్లా అధికారులకు గృహ నిర్మాణ శాఖ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. 2 రోజుల క్రితం జరిగినటువంటి అంతర్గత సమావేశంలోనూ ఈ మేరకు గృహ నిర్మాణ శాఖ అధికారులు క్షేత్రస్థాయి సిబ్బందికి మార్గదర్శకాలు జారీ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ నెలలోనే ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల లిస్టును బహిర్గతం చేయడానికి గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు కసరత్తును మొదలుపెట్టారు. ఈ నెలలో ఈ ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, లిస్టులో ఎవరి పేరు ఉంటుంది, ఎవరిది ఉండదు అన్న పూర్తి వివరాలు మనకు తెలియనున్నాయి. ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్ల లిస్టును రిలీజ్ చేయగానే ఆ లిస్టుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను, అంటే ఎవరెవరికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి, ఎవరికి రాలేదు, ఏ మార్గదర్శకాల ప్రకారం సెలెక్ట్ చేశారు అన్న పూర్తి వివరాలను Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.